We want conversion. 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 అందరూ కూడా ఒక్కసారిగా పిడికిళ్ళు పైకెత్తి నినదించవలసిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణ అంటే ఉద్యమాలకు పురిటిగడ్డ. ఆ ఉద్యమాల పురిటిగడ్డలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా ఒక్కసారిగా మన యొక్క పిడికిళ్లను పైకెత్తి నినదించి మన ప్రభుత్వానికి మన సమస్యను తెలిసే విధంగా చేద్దాం. వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! We want! We want! We want! We want! We want! సాధిద్దాం, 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 సాధిద్దాం. We want! We want! We want! We want! We want! వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! We want! We want! We want! We want! We want! We want!
ఆర్టిజన్కి చదువు తగ్గ కన్వర్షన్ ఇవ్వాలి. మేము ఇప్పటికే 7 సంవత్సరాలు అయిపోయింది జాయిన్ అయ్యి. మాకు ఇంతవరకు ఎలాంటి పురోగతి లేదు. మా రూల్ సపరేట్ పెట్టారు. ఆ రూల్ కూడా తీసేయాలి. ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రూల్ అది ఇవ్వాలి. చదువు తగ్గ ఇప్పుడు ఐటీఐ ఉన్నవాడికి జేఎల్ఎం ఇవ్వాలి. గ్రేడ్ 4 ఆ స్వీపర్ పని చేస్తుంది అనుకో లేడీ, ఆమెకి స్వీపర్ పోస్ట్ ఇవ్వాలి. డిగ్రీ ఉందనుకో లేడీ, ఆమెకి జూనియర్ అసిస్టెంట్ ఇవ్వాలి. 10th class ఉందనుకోండి, ఆయనకి అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వాలి. ఇట్లాంటివన్నీ కూడా మేము న్యాయమైన ఏపీఎస్ఈబీలో ఉన్న రూలే మేము అడుగుతున్నాము. 308 జీవో ప్రకారంగా వీళ్ళకి అర్హులు వీళ్ళంతా కూడా
ఇప్పుడు భట్టి విక్రమార్క ఏమో అసలు మీ గురించి ప్రస్తావన తీసుకురావట్లేదు, మీ సమస్య లేనే లేదని చెప్తున్నారు.
తీసుకురాలేదు. అయితే సమస్య ఉంది, వారికి కూడా తెలుసు. వారు పాదయాత్ర సమయంలో కొంతమంది వందల మంది ఆర్టిజన్ కార్మికులు కలిశారు. కలిసినప్పుడు ఏం చెప్పాను, ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం రాగానే మీకు న్యాయం చేస్తాము, పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేస్తాము అని చెప్పినారు. అయితే ఈరోజు వారికి రకరకాల ఉంటాయి కదా సంఘాలు, దీంట్లో ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి న్యాయం జరగద్దు అనేది కొంతమంది ఆలోచిస్తుంటారు. కానీ అందరు కలిసి సాయం చేయమని మేము అడుగుతున్నాం.
రెగ్యులర్ ఉన్న వాళ్ళు న్యాయం జరగద్దని.
అంటే వాళ్ళ మేమైతే చూడలేదు, వాళ్ళకు కూడా మాకు సాయం చేయమని అడుగుతున్నాము. రెగ్యులర్గా ఉండేటువంటి ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళని కూడా మేము ప్రాధాయపడుతున్నాము. అయ్యా మాకు సహాయం చేయండి, మాకు కన్వర్షన్ ఇప్పించండి అని మేము అడుగుతున్నాము. అది 100% న్యాయమైనది. మా చదువు దగ్గ ఖచ్చితంగా కన్వర్షన్ ఇవ్వాల్సిందే. అది ప్రభుత్వం గమనిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నలుగురు చేసే పని ఇద్దరు చేస్తున్నారు ప్రతి సబ్ స్టేషన్లో. ప్రతి సబ్ స్టేషన్లో నలుగురు చేయాల్సిన పని ఇద్దరే చేస్తున్నారు. నలుగురు ఎట్లా ఉండాలి? 3 షిఫ్ట్లు, 324, 24 మంది. అంటే దీని అక్కడ నలుగురు ఉండాల్సిన పని ఇద్దరమే పని చేస్తున్నాము.
మీ దాంట్లోకి ఎట్లాంటి క్వాలిఫికేషన్ ఉన్న ఉద్యోగులు తీసుకుంటున్నారు మీరు?
Minimum IT electrician, SSC ITI electrician.
Minimum IT electric. So regular ఎంప్లాయీస్కి కావాల్సింది కూడా అదే Same qualification.
తర్వాత అదే కదా. ఇప్పుడు 3000 పోస్టులు ఫిలప్ చేయాలని ఒక పన్నాగం పడుతున్నారు మేనేజ్మెంట్. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. వీళ్ళకి అందరికీ ఈ IT ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ ముందు వాళ్ళతో కన్వర్షన్ ఇప్పించాలని మేము కోరుతున్నాము. 100% జరగాలి అది. లేకపోతే బీభత్సం అనేది వీళ్ళంతా కూడా చాలా, ఎందుకంటే ఎమర్జెన్సీ ఎస్ఎల్సీల్లో పనిచేసేటువంటి ఆర్టిజన్ కార్మికులు వీళ్ళంతా కూడా. కరెంట్ డిపార్ట్మెంట్ అంటే మామూలు డిపార్ట్మెంట్ కాదు.
చేయకపోతే స్థానిక సంస్థలు ఎన్నికలు ఏమైనా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా?
100% అండి. ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. మేము అనేది ఏంటంటే మా కన్వర్షన్ అనేది మాకు న్యాయబద్ధంగా ఉంది. మాకు జీవోలు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, అన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాన్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. అయితే ప్రాధాన్యత ఏంటి ఇస్తారంటే బయట వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత వస్తుంది, పనిచేసే వాళ్ళకి అదే క్వాలిఫికేషన్ ఉన్నా కూడా వీడికి లెక్క చేయరు. అట్లాంటి పరిస్థితి ఉన్నది. దాన్ని మానేయాలి. మాకున్నటువంటి ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నారు అనుకోండి, 3000 మంది రిటైర్డ్ అయిపోయి చనిపోయారు. ఎవరు చనిపోయారు? ఆర్టిజన్ చనిపోయారు తప్ప వేరే వాళ్ళు చనిపోలే. అది 100%. మరి ఆర్టిజన్ చనిపోయినప్పుడు వీళ్ళ బాధ ఏందో చూడాలి కదా. మరి ప్రభుత్వం కూడా, మేము గత ప్రభుత్వానికి చెప్పాము, ఈ ప్రభుత్వానికి చెప్తున్నాము, మీరు దయ ఉంచి ఈ ఆర్టిజన్ వ్యవస్థను పూర్తిగా పెట్టినటువంటి వేరే రూల్ను తీసేయండి, కన్వర్షన్ ఇచ్చేయండి. ఇదే మేము కోరుకునేది. Thank you.
Hello మిత్రులందరూ, అందరికీ కూడా తెలంగాణ
ఆర్టిజన్స్ సమస్యలపైన ఏర్పడినటువంటి జాయింట్ కమిటీ చైర్మన్, ఇప్పుడు ఈ సమావేశ అధ్యక్షులు ఈశ్వరరావు గారు, కన్వీనర్ వజీర్ గారు, అలాగే పెద్దలు నాగరాజు గారు, సదానందం గారు, అలాగే నరేంద్ర గారు, రంజిత గారు, ఎల్లయ్య గారు, ఇంకా చాలామంది ఉన్నారు. హాజరైనటువంటి ప్రియమైన ఆర్టిజన్ కామ్రేడ్స్, అలాగే ఇతర డిజిగ్నేషన్తో ఉన్న మన అలాగే విద్యుత్ ఉద్యోగ కామ్రేడ్స్, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం.
వాస్తవంగా అంటే ఇవన్నీ వ్యక్తిగతం చెప్పుకోకూడదు, కానీ 10 రోజుల నుంచి నేను డెంగ్యూ టైఫాయిడ్లో ఉన్నా. నోరంతా చేదు చేదుగా ఉంటుంది, మందులు వాడుతున్నా, తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు అసెంబ్లీ కాబట్టి తప్పనిసరిగా అసెంబ్లీలో ఉంటున్నా. ఇప్పుడు కొద్దిగా టైం తీసుకుని వచ్చాం, ఇంక భోజనం కూడా చేయలేదు. ట్యాబ్లెట్లు వేసుకోవాలని భోజనం చేయాలి. మీతో మాట్లాడినాక వెళ్ళి చేసి మళ్ళీ అటెండ్ అవ్వాలి. అంటే మనవాళ్లే కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. అంటే మీ పట్ల నాకున్న కన్సర్న్, మీ పట్ల కార్మికుల పట్ల నాకున్న ప్రేమ. ఎందుకంటున్నానంటే మా పాల్వంచలో మా వజీర్ గారు పాల్వంచే, కొత్తగూడెం నియోజకవర్గంలో పాల్వంచలో మొన్న విద్యుత్ ఉద్యోగస్తులు ఏ 4-5% మినహా మిగిలిన ప్రతి ఒక్కళ్ళు కూడా మొన్న నాకే ఓటేసి గెలిపించారు. వాళ్ళ సమస్యలను నేను పరిష్కారం చేయగలుగుతాననే విశ్వాసంతో, సరే పొత్తులో ఒక భాగం, కానీ వ్యక్తిగతంగా కూడా ఒక విశ్వాసంతో గెలిపించారు. ఒక్క పాల్వంచలోనే 24,000 ఓట్లు మెజార్టీ ఒక్క కొద్ది ప్రాంతంలోనే ఇచ్చారు. అందువలన ఇక విద్యుత్ కార్మికుడు అనేవాడు ఏ పార్టీ అనేది నాకు అనవసరం. కార్మికుడు కార్మికుడే. మొన్న నువ్వు నాకు ఓటేసావా వేయలేదా అనేది కాదు, మొన్న వేసిన ఓట్లు మీరు అందరూ వేసినట్లే లెక్క. అలాగే పాల్వంచ కొత్తగూడెంలో లేకపోయినా సరే, ఎక్కడ ఆర్టిజన్లుగా మీరున్నా సరే వాళ్ళందరూ కూడా నా కుటుంబమే, మా కార్మిక కుటుంబమే. ఎందువల్లంటే సమస్య మాట్లాడేటప్పుడు పాల్వంచలో ఆర్టిజన్లని అటు విడగొట్టి మాట్లాడలేం, టోటల్గా కార్మిక వర్గం గురించే మాట్లాడతాము. అలాగే ఆ మధ్యకాలంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 18 మందినో 19 మందినో ఏదో అడిగారని చెప్పి మన ఎరియర్స్ సంబంధించి ప్రశ్నించారని చెప్పి వాళ్ళని ముందు డిస్మిస్ చేశారు, తర్వాత ట్రాన్స్ఫర్ చేశారు. 10 నెలలు కష్టపడి మరల వాళ్ళందరినీ మొన్న వెనక్కి తీసుకొచ్చాను. అలాగే అంతే కదా వజీర్ గారు, 18 19 కాదు, మొన్న నేను 19 ఏం వాళ్ళు నాకు 19 అన్నారు, వాళ్ళ మీద రిప్రజెంట్ చేశాను 19. ఓన్లీ అచ్చా మాది జెన్కో, ఓ ఇదేం రాష్ట్రం అంతానా, సారీ సారీ, అక్కడ సంగతి నేను చెప్తున్నా. రెండోది, అనవసరంగా ట్రాన్స్ఫర్లన్నీ కూడా చాలా చేశారు. సరే, ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్లకు సంబంధించి ఒక చోట నుంచి ఇంకో చోటకి, ఇంకో చోట ఇంకో చోటకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆడుకున్నారు. యూనియన్లు విచ్ఛిన్నం చేశారు. అంతకుముందు జెన్కోలో యూనియన్ అంటే చాలా సింగరేణి తర్వాత బలమైన, అత్యంత బలమైన యూనియన్. మీరు ఏ డిమాండ్ చేస్తే ఆ డిమాండ్ అంగీకరించేవాళ్ళు. కానీ ఆ ప్రభుత్వ కాలంలో చివరి చివరికి వచ్చేసరికి యూనియన్ నాయకులను బెదిరించారు. అదేవిధంగా సమ్మె చేస్తామన్న వాళ్ళని డిస్మిస్లు చేశారు. సమ్మె కాదు, మాకు ఇది కావాలని అడిగిన వాళ్ళని డిస్మిస్ చేశారు. ఈ విధంగా చాలా ఇబ్బంది పెట్టి ఒకనాడు 30% ఇచ్చినటువంటి ఫిట్మెంట్ 30 ఫస్ట్ 35 ఇచ్చిన దాన్ని 7కి తీసుకొచ్చారంటే వాళ్ళ దుర్మార్గం ఎంతో, వాళ్ళ దౌర్జన్యం ఎంతో, మన పట్ల వాళ్ళకున్న నిర్లక్ష్యం ఎంతో, వీళ్ళు మమ్మల్ని ఏమి చేయలేరు అనే భావనతో వాళ్ళు చేశారు. నేను కూడా ఒకసారి వెళ్ళాను అప్పుడు కేంద్ర మన విద్యుత్ శాఖ మంత్రి గారి దగ్గరికి, మా సుధాకర్ వాళ్ళు వస్తే తీసుకుని వెళ్ళా. అన్నా మీకు తెలియదన్నా, వీళ్ళకి ఇచ్చినంత జీతాలు ఎక్కడా లేవు, మీరు చూడండి, వాళ్ళు ఖచ్చితంగా 6-7% దిగుతారు అని చెప్పి నాతో అన్నాడు. వాళ్ళు దిగినా న్యాయం కాదది, 35% ఇచ్చిన వాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి బలహీనత ఆసరాగా తీసుకుని అంత తక్కువ అనేది న్యాయం కాదని చెప్పి నేను చెప్పాను. దాని ప్రభావం లోపల ఉంటుందని, ఖచ్చితంగా లోపల ఉంది దాని ప్రభావం. వాళ్ళేమో ఆనాడు సంతోషపడ్డారు. ఆ మరుసటి రోజు మనమేంటో చూపెట్టాం, మనం చూపెట్టి మన కసి మనం తీర్చుకున్నాం. అందుకని అధికారం అనేది శాశ్వతం కాదు. ఆ క్రమంలోనే ఇవాళ అదే సమయంలో ఆర్టిజన్స్ ఉన్నారు. ఏమి న్యాయం ఇది? ఆర్టిజన్స్ అనే అందమైన పేరు పెట్టి వీళ్ళకి ఏ హక్కులు లేవా? ఏమి తేడా ఏముంది? కాంట్రాక్ట్ కార్మికుడు ఆర్టిజన్ ఒకటే కదా. కాంట్రాక్ట్ కార్మికులకి ఏమిస్తారో అదే మీకు ఇచ్చి ఇక మీరేం అడగొద్దు, మీకు ఏ హక్కులు లేవు, లీవులు లేవు, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, లేకపోతే మీకు ఏమి లేవు అంటే వెట్టి చాకరీ, కట్టు బానిసలు ఉన్నటువంటి వ్యవస్థ ఇది. ఇది కాదు, ఇది ఉండటానికి వీల్లేదు, దీన్ని మార్చాలి. దీనికోసం నేను ఇప్పటికి అనేక లెటర్లు రాస్తా ఉన్నాను సోదరులారా, అనేక అనేక లెటర్లు రాస్తున్నాను. నేను మా వజీర్ గారికి కూడా తెలుసు, చాలామంది నేను పంపిస్తున్నాను కూడా. ఒక దశ మాట్లాడదామని చెప్పి చెప్పారు నాతో. తొందరగా మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేసే వరకు ఖచ్చితంగా నేను మీ తరపునే ఉంటాను. మీ తరపున నేను కార్మిక నాయకుడిగానే నేను ఎమ్మెల్యే గెలిచాను. అందుకే ఎర్రకండ వేసుకుని వచ్చాను. ఇవాళ వాళ్ళందరూ టీఆర్ఎస్ వాళ్ళందరూ కాకి చొక్కాలు వేసుకొచ్చారు, నిన్నేమో నల్ల చొక్కాలు వేసుకొచ్చారు. ఒక ఆయన కాకి చొక్కా.